హలో అండి, నమస్తే అందరికీ. ఈ మధ్య ప్రతి ఒక్కరూ కూడా హాలిడేస్ స్పెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ హాలిడేస్ కాకుండా మధ్య మధ్యలో కొన్ని ట్రిప్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయితే beautiful places and new places చూడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే పిల్లలకి జంతువులకు సంబంధించి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. వాటిని లైవ్లో చూడాలి అని కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే మొత్తంగా భారతదేశం మొత్తంగా మనం చూసుకున్నట్లయితే 5 మంచి జంతు ప్రదర్శనశాలలు ఉన్నాయి, జూస్ ఉన్నాయి. వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. తప్పకుండా మీరు ఒక్కసారైనా విజిట్ చేయండి. మైసూర్ జూ కర్ణాటకలో ఉంది. కర్ణాటక సాంస్కృతిక రాజధాని మైసూర్ జూ నడిబొడ్డున శ్రీ చామరాజేంద్ర జూలాజికల్ గార్డెన్స్ అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. ఇది భారతదేశంలోని పురాతన మరియు అత్యంత ప్రతిష్టాత్మకమైన జంతు ప్రదర్శనశాలలో ఒకటిగా ఉంది. 157 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ అభయారణ్యం ఆసియా సింహాలు, బెంగాల్ పులులు మరియు ఆఫ్రికన్ ఏనుగులతో సహా విభిన్న వన్యప్రాణులకు నిలయంగా ఉంది. ఇది కుటుంబాలకు తప్పనిసరిగా చూడవలసిన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అరిగ్నర్ అన్నా జువలాజికల్ పార్క్ తమిళనాడులో ఉంది. చెన్నై శివార్లలో ఉన్న అరిగ్నార్ అన్నా జువలాజికల్ పార్క్, దీనిని వండలూర్ జూ అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణాసియాలోని అతిపెద్ద జంతు ప్రదర్శనలో ఒకటి. విశాలమైన 1490 ఎకరాల పచ్చదనంతో విస్తరించి ఉంది. ఈ విశాలమైన ఉద్యానవనం 2000 జాతుల జంతువులు, పక్షులు మరియు సరీసృపాలకు నిలయంగా ఉంది. పిల్లలు జంతు ప్రదర్శనశాల యొక్క విస్తారమైన సఫారీ పార్క్ ద్వారా థ్రిల్లింగ్ సఫారీ రైడ్ను ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మన తెలంగాణలో నెహ్రూ జూలాజికల్ పార్క్ ఉంది. హైదరాబాద్ నడిబొడ్డున నెలకొని ఉన్న నెహ్రూ జూలాజికల్ పార్క్ 380 ఎకరాల విస్తీర్ణంలో పచ్చని ప్రకృతి దృశ్యాలతో విస్తరించి ఉంది. ఇది జీవ వైవిధ్యానికి విశాలమైన అభయారణ్యం. 1500 పైగా జంతువులు, ఏవియన్ మరియు సరీసృపాల జాతులతో కూడిన విభిన్న శ్రేణిని కలిగి ఉన్న ఈ ప్రసిద్ధ జంతు ప్రదర్శనశాల అన్ని వయసుల వారికి అనువైన లీనమయ్యే వన్యప్రాణుల ఎన్కౌంటర్ను కలిగి ఉంది. ఇక్కడ ఖడ్గమృహాలు, ఎలుగుబంట్లు, జిరాఫీలు కూడా ఉంటాయి. Next Assam state zoo cum botanical garden, ఇది అస్సాంలో ఉంది. గౌహతి నడిబొడ్డున అస్సాం రాష్ట్ర జూకమ్ బొటానికల్ గార్డెన్ 432 ఎకరాల పచ్చదనంతో విస్తరించి ఉన్న జీవ వైవిధ్య యొక్క పచ్చని ఒయాసిస్. 895 కంటే ఎక్కువ జాతుల జంతువులు, పక్షులు మరియు సరీసృపాలు దీంట్లో ఉంటాయి. దీంట్లో జంతు ప్రదర్శనశాల అత్యంత ప్రత్యేకంగా ఉంటుంది. అండ్ ఇది అరుదైన మరియు అంతరించిపోతున్న వృక్ష జాతుల విభిన్న సేకరణను ప్రదర్శిస్తుంది. దీంట్లో సరీసృపాల ఇండ్లు, రాత్రిపూట ఉండే ఇండ్లు మరియు పిల్లల ఆట స్థలం దీంట్లో స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ లక్నో జూ. లక్నో నడిబొడ్డున ఉన్న నవాబ్ వాజిద్ అలీ షా ప్రాణి ఉద్యాన్, దీనిని లక్నో జూ అని కూడా పిలుస్తారు. ఇది నగరం నలుమూల నుంచి వన్యప్రాణుల ఔత్సాహికులను ఆకర్షిస్తుంది. 71.6 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ విస్తారమైన భారతీయ జంతు ప్రదర్శనశాల 1921లో దాని మూలాన్ని గుర్తించడం జరిగింది. మొదట్లో ప్రిన్స్ ఆఫ్ వేల్స్ జూ అని పేరు పెట్టారు. తర్వాత దాని పేరు మార్చడం జరిగింది.
దీంట్లో బెంగాల్ టైగర్, వైట్ టైగర్, సింహం, wolf, great pied hornbill, golden pheasant మరియు సిల్వర్ నెమలి వంటి విభిన్నమైన జంతువులను మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో ఒక్కసారైనా మీరు ప్లాన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ 5 ప్లేసెస్ కూడా the best places. So see and enjoy. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.